కోల్పోయిన సంవత్సరాలు అయ్యా వృధా అయిపోయిన ఆయన జీవితం, ఈ సంవత్సరాలు వేస్ట్ అయిపోయిన బాధపడుతున్న సంవత్సరాలట మన దేవుడు తిరిగి సమకూర్చే దేవుడు. యేసునామపటి మాట నెరవేర్చబడును గాక. ఎన్ని రోజులు ఏడ్చాను ప్రభా, ఎన్ని రోజులు వేస్ట్ అయిందని బాధపడ్డాను, ఎన్ని రోజులు నలభై సంవత్సరాలు అరణ్యంలో ఒక్కొక్క రోజు తిరుగుతూ ఎలా అయితే ఎక్కిలు పెట్టి ఏడ్చానో, ఇది కాదు నేను పుట్టింది, ఇది కాదు నేను పెరిగింది, ఇది కాదు నా జీవిత పరమార్థం అని ఎక్కిలు పెట్టి ఏడ్చిన నలభై సంవత్సరాలు. ప్రభా ఈ నలభై సంవత్సరాలు నాకు కాంపెన్సేట్ చేయి ప్రభా, ఎన్ని దినాలు బాధపడితే అన్ని దినాలు నాకు సంతోష సమయాలుగా మార్చు ప్రభా అన్నాడు. ప్రభా అన్నాడు, ఆమెన్. ఎగ్జాక్ట్ ఫార్టీ రెస్టరేషన్ ఇస్తున్నా, యాడ్ చేసుకో. ఎనభై సంవత్సరాలు ఒక్కసారి కారణ జన్ములాగా మండుచున్న పొదలో దర్శనం మారింది. నెక్స్ట్ ఫార్టీ ఇయర్స్ ఒంటి చేత్తో ఇరవై లక్షల మందిని అరణ్యంలో ఒక పైసా లేకుండా పోషించాడు. ఒకవేళ అదే దేవుడు నీ దేవుడైతే ఆ ప్రార్థన కూడా వినే దేవుడు మన దేవుడు. నష్టపోయిన సంవత్సరాల పంటంతా తిరిగి దేవుడు దయచేయును గాక.